Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి కేదార్ ఇద్దరు సురేష్ని బ్రతిమిలాడుతూ ఉంటారు. మీ ప్రతి మాట కౌశికి వదిన గుండెల్లో నేరుగా గుచ్చుకుపోతుందన్నయ్య, కాస్త జాగ్రత్తగా మాట్లాడండి అని జగదాత్రి కేదార్ ఇద్దరు సురేష్ని బ్రతిమిలాడుతూ ఉండగా యువరాజ్, మీరిద్దరు ఆపండి, అసలు ఆయన ఏం చెప్తున్నాడో చెప్పనివ్వండి అని కసరడంతో ఇక సురేష్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను చెప్పడానికి ఏమీ లేదు, నేను కౌశికిని విడాకులు అడగడానికి వచ్చాను. ఇదిగోండి డైవర్స్ నోటీస్, ఈ పేపర్స్ పైన సైన్ పెడితే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు సురేష్. ఇక జగదాత్రి, అన్నయ్య ప్లీజ్ మళ్ళీ ఒకసారి ఆలోచించండి, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటూ ఉండగా కేదార్ కూడా, బావా మీరు ఏదో ఆవేశంలో ఉన్నారు, అసలు మీరు ఆలోచించి మాట్లాడండి, అసలు మీరెందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారో అర్థం కావట్లేదు. గొడవలన్నీ సద్దు మణుగుతాయి, కానీ మీరు మనసులు బాధ పెట్టే విధంగా మాట్లాడితే అవి తర్వాత ప్రభావం చూపిస్తాయి బావా అని అంటుండగా ఇక ఇలా అంటుంటాడు సురేష్, లేదు నా జీవితాన్ని నేను వెతుక్కుంటూ వెళ్దామనుకుంటున్నాను, సంతోషకరమైన జీవితాన్ని నేను కోరుకుంటున్నాను, నాకు కుటుంబం లేకుండా చేసిన వాళ్లతో నేను కలిసి బ్రతకాలి అనుకోవట్లేదు. ఈ కుటుంబం కౌశికి వల్లే నా కుటుంబం నాకు దూరమైంది. నా కుటుంబంని నాకు కాకుండా చేసిన వాళ్లతో నేను కుటుంబంలా కలిసి ఉండలేను. మా అమ్మ నా చెల్లి జైలుకు వెళ్ళడానికి ఈ కుటుంబం కౌశికియే కారణం. నేను సంతోషంగా జీవించే జీవితానికి నేను గడిపిన జీవితం అడ్డు రాకూడదనే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అని అంటూ ఉంటాడు సురేష్. ఇక జగద్ధాత్రి, మీరు కావాలని ఏదో సాకుగా ఈ కారణాన్ని చూపెడుతున్నారే తప్ప అది కరెక్ట్ కాదన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు అన్నయ్య అని అంటుండగా, లేదు జగదాత్రి, నిజంగా నేను ఆ విషయాన్ని నమ్మి తీరతాను. మా అమ్మ జైలుకు వెళ్ళడానికి కౌశికి కారణం కాదా అని అంటుండగా కౌశికి ఇంకా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక దివ్యాంక ఇంతలా మాట్లాడుతున్నా కౌశికి మాట్లాడదేంటి అని అనుకుంటుండగా వైజయంతి కూడా అదే అనుకుంటూ నిషికి సైగ చేస్తుంది. ఈ ఆవేశంలోనే సంతకం పెట్టేయాలి అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇక నిషిక ముందుకు వచ్చి ఇలా అంటుంటుంది ఆ డైవర్స్ పేపర్స్ని తీసుకుంటూ, అసలు ఈ అర్థం లేని బంధానికి మీరు ఇంకా ఎందుకింత వాల్యూ ఇస్తున్నారు వదినా? మీ లో కానీ అన్నయ్యలో కానీ ఈ బంధానికి ఏ విలువ లేదు. అటువంటప్పుడు సంతకం పెట్టి ఈ బంధాన్ని దూరం చేసుకోకుండా ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటుండగా యువరాజు కూడా, అసలు నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకోవడమే తప్పక్క, ఇప్పటికైనా డైవర్స్ ఇచ్చేయ్ అని అంటుంటాడు యువరాజ్. ఇక జగదాత్రి ఒక్క వాళ్ళ మీదే కాదు కుటుంబం మీద ఈ విషయం తీవ్ర ప్రభావం చూపిస్తుంది అని అంటుండగా నువ్వు ఇందులో జోక్యం చేసుకోకు అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇక కాచి కూడా కౌశికిని, అక్క మీరిద్దరూ కలిసున్న రోజుల కన్నా విడిపోయిన రోజులే ఎక్కువ కావాలి అంటే నువ్వే ఆలోచించుకో, ఇంకా ఏమి ఆలోచించకుండా సంతకం పెట్టక్క అని అంటుండగా బూచి కూడా అదే మాట మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నిషిక ఒక్క అడుగు ముందుకు వేసి కౌశికి ముందుకు వెళ్ళి, వదిన సంతకం పెట్టండి, ఈ రోజుతో మీ బంధం తెగిపోతుంది అని అంటుండగా ఇక నిషి చెంపని చటల్లమని పగలగొట్టి తన చేతిలో ఉన్న డైవర్స్ నోటిని చింపేసి నిషిక ఆ ముఖం మీదే విసిరేస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. జగదాత్రి కేదార్ మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇక దివ్యాంక అయితే షాక్ అయి కౌశికి అని గట్టిగా అరుస్తూ ఉండగా నిషికాకి వేలు చూపిస్తూ, నిషిక నేను నీతోటే మాట్లాడుతున్నా అని అనగానే దివ్యాంక సైలెంట్ అయిపోతుంది. నేను చెప్పేది వినబడుతుందా నిషిక? నేను విడాకులు ఇవ్వను, సంతకం పెట్టను, సురేష్కి విడాకులు ఇచ్చే ఉద్దేశం కూడా నాకు లేదు, ఇంకొకసారి ఈ మాట మాట్లాడితే చంపేస్తా అని కౌశికి నిషికాని బెదిరిస్తూ నీకే చెప్తున్నా వినబడుతుందా అని ఓరగా దివ్యాంకాని చూస్తూ ఉంటుంది కౌశికి. తనతోటే చెప్తుందని దివ్యాంక అర్థం చేసుకుంటుంది. అసలు సురేష్ నన్ను ఎదు ఎందుకు వదులుకుంటున్నాడో అన్న విషయం నాకు తెలీదు, అది కరెక్ట్ రీజన్ కూడా కాదని నాకు తెలుసు. సురేష్ నాకు ఎందుకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాడో కరెక్ట్ రీజన్ చెప్తేనే నేను సంతకం పెడతాను, లేదంటే నేను సంతకం పెట్టను అని కౌశికి తేల్చి చెప్పగానే కేదార్ విజిలేస్తూ, మంచి పని చేసావక్క, నీ ఆన్సర్తో ఇక్కడున్న వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోయిందక్క అని ప్రౌడ్గా చెప్తూ ఉంటాడు కేదార్. ఇక జగదాత్రి కూడా సంతోషంగా దివ్యాంక ముందుకు వెళ్ళి దివ్యాంక ఫేస్ పైన చిటికలు వేస్తూ ఉంటుంది. ఏంటి దివ్యాంక బ్రతికే ఉన్నావా ఇంకా, మా వదిన మాటలకి చనిపోయావనుకున్నానే షాక్లో అని అంటూ ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఇక నువ్వు నిజంగా సురేష్కి విడాకులు ఇవ్వవా అని దివ్యాంక అరుస్తూ ఉండగా ఇక మళ్ళీ కౌశికి కోపంగా, నిషిక నేను నీతోనే మాట్లాడుతున్నా, ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే మళ్ళీ నీ చెంప పగులుతుంది అని అరుస్తూ ఉంటుంది. దాంతో నిషిక భయంగా తన రెండు చెంపులని తన చేతుల్లో దాచుకుంటుంది. ఇక కాచి, దివ్యాంక కాస్త ఆచి తూచి మాట్లాడు, లేదంటే మా నిషిక ఆరోగ్యానికి ముప్పు వాటిల్లేలా ఉంది అని అంటూ ఉండగానే అయితే డైవర్స్ పేపర్స్ మీద సైన్ పెట్టడానికి రెడీగా ఉండు కౌశికి, లాయర్ నోటీస్తో పాటు రీజన్ కూడా నీకు కరెక్ట్గా చూపిస్తా అని అంటూ రా సురేష్ అని అంటూ అక్కడి నుండి దివ్యాంక సురేష్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అందరూ కోపంగా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఇక కౌశికి కూడా వెళ్ళిపోతుంది. కౌశికి వెళ్లే ముందు నిషిక ఆపి ఇంతసేపు మాట్లాడింది చాలు అని అంటూ జగదాత్రిని కేదార్లని చూస్తూ పని మనుషుల్లాగా ట్రీట్ చేస్తూ వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేయండి అని అరుస్తూ ఉంటుంది. ఎందుకెప్పుడు అని జగదాత్రి అమాయకంగా అడుగుతుండగా ఈవినింగ్ నా ఫ్రెండ్స్ వస్తున్నారు, పార్టీ అరేంజ్ చేశాను అని అంటుండగా కౌశికి ఇంత అర్జెంట్గా పార్టీ ఎందుకు అని అంటుండగా అత్తయ్య ఇంట్లోనే ఉంటున్నారు కదా, కాస్త రిలీఫ్ ఫీల్ అవుతారు అని అలా చేశాను, వెళ్ళవే వెళ్ళు ఇల్లంతా క్లీన్ చేయి అని అరుస్తూ ఉంటుంది నిషిక. ఇక సరే అంటూ చేసేది లేక వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు కేదార్ జగదాత్రి ఇద్దరు. ఇక కౌశికి వెళ్ళిపోగానే రూమ్లోకి వెళ్తారు. దివ్యాంక గూర్చి ఆలోచిస్తూ నిషి, యువరాజ్, వైజయంతి చిచి ఎంత పని అయిపోయింది అసలు ఈరోజు మ్యాటర్ తేలుతుంది అనుకున్నాను కానీ కౌశికి ప్లేట్ ఫిరాయించింది అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక తన బాధకి తాను గోడు వెళ్ళకక్కుతూ ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉండాలి, నాకు ఇలా ఉంటే అసలు నేను మళ్ళీ నడవగలనా అని అనుకుంటూ లేచి అటు ఇటు గెంతుతూ ఉంటుంది వైజయంతి. అమ్మో నా వల్ల కూడా కాదు, ఈ ప్లాన్ చేసి నన్ను చంపేలా ఉన్నారు, నేను అత్తయ్యకి సేవలు చేయలేకపోతున్నా అని నిషిక కూడా అంటుంటుంది. నేను మాత్రం మంచిగా ఉన్నానా అమ్మి, నా మూతి కాలు అలా పెట్టి పెట్టి అలాగే అయిపోయేలా ఉన్నాయి అని వైజయంతి అంటుంటుంది. ఇక యువరాజ్ వాళ్ళిద్దరిని బ్రతిమిలాడుతూ ఇంకొక వారం రోజులు ఓపిక పట్టండి, ఇక సేవలు చెయ్యలేము అని వాళ్ళే వెళ్ళిపోతారు అని అంటుండగా అసలు వాళ్ళకో పనిష్మెంట్ నాకో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది ఆ నిషిక. ఇక వైజయంతి ఉన్నట్టుండి ఈ పార్టీ ఏంటి అని అంటూ ఉండగా యువరాజ్ పనులు ఒడవట్లేదు అనుకుంటే మళ్ళీ ఈ పార్టీ అవసరమా అని అంటూ ఉంటాడు. ఇక నిషిక పార్టీ పనులు మనం చేస్తే మనకు విసుగు, కానీ వాళ్ళు చేస్తే మనకు చూస్తూ ఎంజాయ్ చేయడమే కదా పని అని అంటూ ఉంటుంది నిషిక. వాళ్ళు పనులు చేస్తారంటావా అని అంటుండగా ఖచ్చితంగా మనం నిలబడి ఆ పనులన్నీ చేపించాలి, అంతేకాదు ఈ పనులు మేం చెయ్యలేము మొర్రో అని వాళ్ళు తోక ముడుచుకొని పారిపోయేలా చేయాలి అని అంటూ ఉండగా సరే అమ్మి సరే అలాగే అంటూ మళ్ళీ వీల్ చైర్లో కూర్చొని తన మూతిని వంకర పెట్టుకొని వాళ్ళని టార్చర్ చేయడానికి రెడీ అయిపోతుంది వైజయంతి. ఇక వాళ్ళందరూ మళ్ళీ రూమ్ నుండి బయటికి వస్తుంటారు. కానీ అప్పటికే జగదాత్రి కేదార్లు ఇద్దరు ఇల్లు క్లీన్ చేయడానికి గెటప్స్ వేసుకొని అక్కడికి వస్తారు. ఇక జగదాత్రి ఇలా అంటుంటుంది, కావాలనే మనల్ని ఇంట్లో నుండి పంపించడానికి నిషిక వాళ్ళు ఇలా ప్లాన్ చేసినట్టున్నారు అని జగదాత్రి అంటుండగా అవును అవును అసలు నిజంగా నిషిక నీ సొంత సిస్టరేనా లేదంటే ఎక్కడి నుండైనా అడాప్ట్ చేసుకున్నారా అని కేదార్ ఎగతాళిగా మాట్లాడుతుండగా ఏ ఏం చేస్తున్నావు, నన్ను ఎగతాళి చేస్తున్నావా అని జగదాత్రి అంటుండగా లేదు, ఎప్పటికీ నిన్ను టార్చర్ చేయడానికి చేయడానికే చూస్తుంది కదా, అయినా ఎప్పుడు నేను మీ ఫ్యామిలీ మెంబర్నే కదా, నాకు చెప్పొచ్చులే, సీక్రెట్స్ దాచాల్సిన అవసరం లేదు, మీ ఫ్యామిలీ సీక్రెట్స్ అన్ని నాకు చెప్పాయి అని అల్లరి చేస్తూ ఉంటాడు జగదాత్రిని కేదార్. ఇక ఏంటి నన్నే అల్లరి చేస్తున్నావా అని జగదాత్రి కేదార్ని కొడుతూ అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. దూరం నుండి వైజయంతి, నిషిక, కాచీబూచీలు వాళ్ళని చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటారు. వైజయంతి అయితే ఛీ, ఈ సీన్ చూడ్డానికా మీ నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటూ ఉండగా ఇలా అంటుంటుంది నిషిక, అసలు దరిద్రంలో కూడా అది ఎలా అంత హ్యాపీగా ఉండగలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుండి అంతే, నాకు అన్నీ ఉన్నా సంతోషం ఉండదు, అది ఏమీ లేకుండా సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉండగా మనలాగా వాళ్ళు ఇతరులని కష్టపెట్టాలి అనుకోరు సిస్టర్, అందుకే వాళ్ళు అలా ఉంటారు అని అంటూ ఉంటాడు బూచి. అంటే మనకన్నా వాళ్ళు మంచి వాళ్ళు అంటావా అని అంటూ ఉంటుంది నిషిక. ఇక ఉపన్యాసాలు పక్కన పెట్టి వాళ్ళని ఎలా టార్చర్ చేయాలో చూడండి అని అంటూ ఉంటుంది కాచి. కానీ వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉంటారు జగదాత్రి కేదార్లు. ఇక కేదార్ జగదాత్రిని అల్లరి చేస్తుండగా కేదార్కి బుద్ధి చెప్పడానికి కేదార్ చెవిని మెలిపెడుతూ ఉంటుంది జగదాత్రి. ఇక దివ్యాంక కుట్రని జగదాత్రి ఏ విధంగా కనుక్కోగలదు, పార్టీలో వీళ్ళకి ఎదురయ్యే అవమానాలేంటి, వాళ్ళు ఎలా తప్పించుకోగలరో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.